నమస్తే అండి.
నమస్తే అండి.
తెలుగుదేశం పార్టీ ఆవిర్భావ దినోత్సవం రేపు. నందమూరి తారక రామారావు గారి పార్టీని స్థాపించి 42 సంవత్సరాలు కాబోతుంది. ఈ సందర్భంగా కొన్ని విషయాలు మనం ఆయన సమాజంలో మార్పుల కోసం ఆయన ప్రవేశపెట్టిన అద్భుతమైన విషయాలను కొన్ని మనం చర్చించుకుందామండి.
తప్పకుండా అండి. ఏంటంటే తెలుగుదేశం పార్టీ అనేది ఒక రాజకీయ పార్టీ కాదు, ఒక సేవా సంస్థ. ఎందుకంటే బడుగు బలహీన వర్గాలకి రాజ్యాధికారం ఇచ్చిన పార్టీ తెలుగుదేశం పార్టీ.
ఎస్.
ఒకప్పుడు పటేల్ పట్వారీ వ్యవస్థతో నలిగిపోతున్న తెలంగాణ ప్రజలకి కర్ణ ముసుబుల్ లాంటి వాటినన్నింటినీ రద్దు చేసిన వ్యక్తి ఎన్టీ రామారావు గారు.
కర్ణ మున్సబులు ఎన్టీ రామారావు గారు.
అదేవిధంగా నేను తెలుగువాణ్ణి అని చెప్పుకునేదానికి కూడా నామోషిగా ఉన్న రోజుల్లో నేను తెలుగువాణ్ణి అని సగర్వంగా చెప్పుకునే స్థితికి తీసుకొచ్చిన పార్టీ తెలిసి,
మద్రాసీలు అనేవాళ్ళు అప్పుల్లో తెలుగువారిని.
అలా విధంగా ఉన్న రోజుల నుంచి నేను తెలుగువాణ్ణి అని సగర్వంగా చెప్పుకునే స్థితికి తీసుకొచ్చింది తెలుగుదేశం పార్టీ.
ఎస్, అవును.
అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ ఇప్పుడు ఆంధ్ర తెలంగాణ రెండయ్యాయి. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో 23 జిల్లాల్లో అభివృద్ధి జరిగిందంటే అది తెలుగుదేశం హయాంలో జరిగింది.
Yes.
ఈ తెలుగు రాష్ట్రాల్లో ప్రజల్లో ఒక మార్పు వచ్చింది, ఒక రాజకీయ చైతన్యం వచ్చింది అంటే అది Telugu Desam party ద్వారా వచ్చింది.
Yes. Yes.
ఏ విధంగా అంటే ఒకప్పుడు కొంతమంది చేతుల్లోనే పెత్తనం ఉండేది, కొంతమంది పెత్తందారుల కుటుంబాల చేతుల్లోనే రాజకీయాలు ఉండేది.
Yes.
అలాంటి సమయంలో పార్టీ పెట్టి నేను తెలుగువాణ్ణి, నాది తెలుగుదేశం అని చెప్పి సగర్వంగా చాటి Telugu Desam పిలుస్తుంది రా కదలరా అని పిలిచి Chaitanya రథం పైన ఎన్టీ రామారావు గారు కదిలితే Telugu జాతి మొత్తం ఏకమై వచ్చి ఆయన వెంట నడిచింది.
Yes. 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 Yes.
చరిత్రలో ఎన్నడూ లేని విధంగా 202 స్థానాలతో ఎన్టీ రామారావు గారిని అక్కడ 9 నెలల్లో అఖండ విజయాన్ని అందించింది తెలుగు జాతి.
Party పెట్టిన 7-9 నెలల్లో 9 నెలల్లో. అవును అవును
ఆ రోజు ఎన్టీ రామారావు గారి సీట్లు ఇచ్చింది ఎలాంటి వాళ్ళకో తెలుసా? ఒక లాయర్లకి, టీచర్లకి, డాక్టర్లకి, గ్రాడ్యుయేట్స్కి, పోస్ట్ గ్రాడ్యుయేట్స్కి, ఇలాంటి వాళ్ళకి ఇచ్చి బీసీలు, దళితుల్ని ఎంతోమందికి రాజకీయ
అవును. బీసీలు దళితులు ఎక్కువ ఎక్కువ, కాపు సామాజిక వర్గం, రెడ్డి సామాజిక వర్గం.
ప్రతి ఒక్క సామాజిక వర్గం అండి, ఎంతోమందికి రాజకీయ భవిష్యత్తునిచ్చింది తెలుగుదేశం పార్టీ.
అవును. ఎస్.
ఆ రోజు రాజకీయ నాయకులుగా తొలిసారి రాజకీయాల్లో ఓనమాలు నేర్చుకున్న వాళ్ళు ఈరోజు ఈ రెండు తెలుగు రాష్ట్రాల్లో రాజకీయ ఉద్దండులుగా తయారయ్యారు.
రాజకీయ ఉద్దండలుగా ఉన్నారు.
అది తెలుగుదేశం పార్టీ.
ఎస్, అవును.
తెలుగుదేశం పార్టీ ఒక విశ్వవిద్యాలయం.
ఎస్.
ఎందుకంటే ఈరోజు చెప్పుకుంటూ పోతే ఈ రెండు తెలుగు రాష్ట్రాల్లో మనం ప్రముఖంగా చెప్పుకునే ఏ రాజకీయ నాయకుడైనా తెలుగుదేశం పార్టీ ద్వారానే వచ్చారు.
ఎస్.
కొన్ని ఉదాహరణలు అండి. ఈరోజు తెలంగాణలో తీసుకుంటే ఇప్పుడు ప్రస్తుత కాంగ్రెస్ పార్టీలో ముఖ్యమంత్రిగా ఉన్న వ్యక్తి రేవంత్ రెడ్డి గారు. ఆయనకి రాజకీయ భవిష్యత్తునిచ్చింది, ఆయనకి రాజకీయాల్లో ఒక గుర్తింపునిచ్చింది తెలుగుదేశం పార్టీ.
ఎస్. అవును.
అదేవిధంగా అదే పార్టీలో ఉన్న జీవన్ రెడ్డి గారు కావచ్చు, జానారెడ్డి గారు కావచ్చు, సబితా ఇంద్రారెడ్డి గారు వాళ్ళ భర్త ఇంద్రారెడ్డి గారికి కావచ్చు, ఇలాంటి వాళ్ళకి రాజకీయ అవకాశాలు ఇచ్చింది.
అవును. ఎస్. ఎస్.
అదేవిధంగా ఈరోజు ఇప్పటి బీఆర్ఎస్, ఒకప్పటి టీఆర్ఎస్కి అయితే అక్కడ కేసీఆర్ గారు కావచ్చు, మిగతా వాళ్ళు ఎంతోమంది నాయకులు ఈరోజు అక్కడున్న వాళ్ళు తెలుగుదేశం పార్టీ అవకాశాలు కల్పించింది.
ఎస్. ఎస్.
అదేవిధంగా ఈరోజు చూసుకుంటూ పోతే తుమ్మల నాగేశ్వరరావు గారు ఇప్పుడు ప్రస్తుత క్యాబినెట్లో మంత్రిగా ఉండే వ్యక్తి.
అవును. ఎస్.
అలాంటి వ్యక్తులను ఆ రోజు 1983లో ఎన్టీ రామారావు గారు తీసుకొని వచ్చి ఎలాంటి రాజకీయ చరిత్ర లేని వ్యక్తుల్ని రాజకీయ నాయకులుగా తయారు చేశారు.
ఎస్.
ఈరోజు వాళ్ళు మంత్రులుగా, ముఖ్యమంత్రులుగా తయారయ్యారు.
ఎస్.
ఈ విధంగా అనేక పార్టీలకు సొంతంగా పార్టీలు పెట్టుకుని అధ్యక్షులయ్యారు.
అవును.
ఆ విధంగా ఒక రాజకీయ విశ్వవిద్యాలయం. ఎందుకంటే ముఖ్యంగా దేవేంద్ర గౌడ్ లాంటి వాళ్ళని, కడియం శ్రీహరి లాంటి వ్యక్తుల్ని, అదేవిధంగా అయ్యన్న పాత్రుడు, ఎర్రం నాయుడు, కె కృష్ణమూర్తి, ఎంతోమంది నాయకుల్ని రాజకీయాల్లో బీసీల్ని ప్రోత్సహించిన తెలుగుదేశం పార్టీ.
ఎస్. ఎస్.
ఎలాంటి రాజకీయ చరిత్ర లేని 294 మందికి రాజకీయాల్లో సీట్లు ఇచ్చి అవకాశాలు కల్పించింది తెలుగుదేశం పార్టీ.
అవును.
ఈ విధంగా ఎన్నో మార్పులు తీసుకొని వచ్చింది. ఒకప్పుడు పేదవాళ్ళు కూలికి పోతేనే గంజి నీళ్ళు దాగి బతికేవాళ్ళు. అలాంటి వాళ్ళకి 2 రూపాయలు కిలో బియ్యం తీసుకొని వచ్చి ప్రతి పేదవాడికి భోజనం పెట్టింది తెలుగుదేశం పార్టీ.
ఎస్. ఎస్.
అదేవిధంగా ఆస్తి
అసలు దేశంలోనే కిలోకి 2 రూపాయల బియ్యం ఇచ్చే పథకాన్ని తీసుకొచ్చింది Telugu Desam party.
మొదటి వచ్చింది తెలుగుదేశం పార్టీ. ఇంకొకటండి, సంక్షేమం అంటే తెలుగుదేశం, తెలుగుదేశం అంటే సంక్షేమం. ఏ విధంగా అంటే పెన్షన్ స్కీమ్స్ మొదలుపెట్టింది తెలుగుదేశం పార్టీ.
Yes. Yes. Yes.
అదేవిధంగా ప్రతివాడు బట్టలు వేసుకోవాలి, అందుకని చేనేత వస్త్రాలు సగం ధరకే ఇచ్చింది తెలుగుదేశం పార్టీ.
అవును.
అదేవిధంగా సమాజంలో మహిళలు కూడా సగభాగం అని చెప్పి వాళ్ళకు కూడా ఆస్తిలో సమాన హక్కు ఉండాలని చెప్పి మహిళలకు ఆస్తిలో సమాన హక్కు కల్పించింది తెలుగుదేశం పార్టీ.
ఎస్. ఎస్.
అదేవిధంగా మహిళలందరూ చదువుకోవాలని మహిళా విశ్వవిద్యాలయం స్థాపించింది తెలుగుదేశం పార్టీ. అదే మహిళలకి చట్టసభలో రిజర్వేషన్ కల్పించింది తెలుగుదేశం పార్టీ.
మహిళలకి చట్టసభల్లో స్థానం, రిజర్వేషన్లు. ఎస్. అవును.
మహిళా శిశు సంక్షేమ శాఖ తీసుకొని వచ్చింది తెలుగుదేశం పార్టీ.
అవును.
అదేవిధంగా ప్రతిభా భారతి లాంటి గారి మహిళల్ని తీసుకొని వచ్చే రాజకీయాల్లో ఎంతో ఉన్నత స్థాయికి తీసుకొని వచ్చింది తెలుగుదేశం పార్టీ.
ఎస్.
ఒకప్పుడు ఇంగ్లాండ్ నుంచి రాణిగారు వచ్చినప్పుడు అక్కడ ఆమె పక్కన ఒక దళితుల మహిళని కూర్చోబెట్టి మంత్రి, ఆ రోజు ప్రోటోకాల్ మినిస్టర్గా మన దళిత మహిళ ప్రతిభా భారతి గారు ఉన్నారు.
ప్రతిభా భారతి. ఎస్.
ఆ రోజు ఇంగ్లాండ్ నుంచి రాని వచ్చినప్పుడు ఆమె పక్కన ఒక మన దళిత మహిళను కూర్చోబెట్టింది తెలుగుదేశం పార్టీ.
అవును. అవును.
అది తెలుగుదేశం పార్టీ అన్ని కులాలకి సమప్రాధాన్యం ఇచ్చి రాజకీయాల్లో ఎంతో విలువనిచ్చింది తెలుగుదేశం పార్టీ.
అవును.
ఎలాంటి రాజకీయ చరిత్ర లేని వాళ్ళకు కూడా ఒక ప్లాట్ఫామ్గా ప్రూవ్ చేసుకుంటే ఎంత స్థాయికైనా ఎదగలరన్న అవకాశాలు కల్పించింది తెలుగుదేశం పార్టీ.
ఎస్. అవును.
అదేవిధంగా రీఫార్మ్స్ మనం చూసుకుంటే సంక్షేమ కార్యక్రమాలే కాదండి, ఇరిగేషన్ ప్రకారంగా తీసుకుంటే ఈరోజు తెలుగు గంగా ప్రాజెక్టు తీసుకొని వచ్చి ఇటు తెలుగు నేలకి అటు చెన్నైకి నీళ్ళు ఇచ్చింది తెలుగుదేశం పార్టీ.
అవును. అవును.
అదేవిధంగా గాలేరు నగరి, అదేవిధంగా హంద్రీ నీవా, ఈ విధంగా పోతే నెట్టెంపాడు, ప్రియదర్శిని జూరాల, అదేవిధంగా శ్రీరామ్ సాగర్లో చుట్టుపక్కల కావచ్చు, అదేవిధంగా నాగార్జున సాగర్ కాలువలు కావచ్చు, శ్రీశైలం డ్యామ్ కాలువలు కావచ్చు.
ఎస్. ఎస్. అవును.
అంటే ఈ రెండు తెలుగు రాష్ట్రాలలో ఇరిగేషన్ ప్రాజెక్టులకి
అక్కడి నుంచి నేటి పట్టిసీమ వరకు.
అక్కడిని తెలుగు గంగా నుంచి నేడు పట్టిసీమ వరకు ఇరిగేషన్ ప్రాజెక్టులు ప్రధానంగా ఫోకస్ చేసింది ఏదైనా పార్టీ ఉందంటే అది తెలుగుదేశం పార్టీ.
ఎస్.
అదేవిధంగా మార్పులు ఏ విధంగా అంటే బస్ స్టాండ్లు ఈరోజు ఈ రెండు తెలుగు రాష్ట్రాల్లో ప్రముఖంగా చెప్పుకునే బస్ స్టాండ్లు, పెద్ద పెద్ద బస్ స్టాండ్లు తిరుపతి కావచ్చు, విజయవాడ కావచ్చు, గుంటూరు కావచ్చు, హైదరాబాద్ MGBS కావచ్చు, అవన్నీ తెలుగుదేశం పార్టీ హయాంలో కట్టారు.
ఎస్. ఎస్. అవును. ఎస్. అవును.
అదేవిధంగా తెలుగు విశ్వవిద్యాలయం స్థాపించింది తెలుగుదేశం పార్టీ. ఇవి మాత్రమే కాకుండా తెలుగుదేశం పార్టీ ప్రతి మండలానికి ఒక ఆరోగ్య కేంద్రం ఉండాలని చెప్పి ఆరోగ్య కేంద్రాలు ఏర్పాటు చేసింది తెలుగుదేశం పార్టీ.
ఎస్. అవును. ఎస్.
30 పడకలు, 50 పడకలు, 100 పడకల ఆసుపత్రులకి శ్రీకారం చుట్టింది తెలుగుదేశం పార్టీ.
ఎస్.
ప్రతి మండలంలో జెడ్పీహెచ్ఎస్ స్కూళ్ళు, అదేవిధంగా ప్రతి 3 ఊర్లకి ప్రతి ఊర్లో ప్రాథమిక పాఠశాల అంటే బాలబడి అంటారండి, 1 నుంచి 5 ఆ విధంగా పాఠశాలకు రూపకల్పన చేసింది తెలుగుదేశం పార్టీ.
ఎస్. అవును. అవును. అవును.
అదేవిధంగా పెద్ద విద్యలు కొంతమందికి మాత్రమే కాదు, డబ్బుండే వాళ్ళకి మాత్రమే కాదు, స్కిల్ బేస్డ్ మీద ప్రతి ఒక్కరికి ఇవ్వాలని ఎంసెట్ విధానాన్ని తీసుకొని ప్రవేశపెట్టింది తెలుగుదేశం పార్టీ అండి.
అవును. ఎస్. అవును.
ఇవి మాత్రమే కాకుండా ప్రతి ఒక్కరూ చదువుకోవాలని చదువుల పండగ అనే కార్యక్రమాన్ని ఆ రోజు chandrababu నాయుడు గారు తీసుకొని వచ్చారు. మీరు చూసుకుంటే 1993కు ముందు 20% 30% ఉండే లిటరసీ రేట్ని 2003 chandrababu నాయుడు గారు దిగిపోయేప్పటికి 76% వరకు తీసుకొని వచ్చారంటే అది తెలుగుదేశం పార్టీ విద్యను ఏ విధంగా ప్రోత్సహించుస్తుంది.
అవును. ఎస్.
మెడికల్ కాలేజీలు రాష్ట్రంలో తొలి హెల్త్ యూనివర్సిటీ తీసుకొని వచ్చింది తెలుగుదేశం.
అవును.
దాన్ని రీసెంట్గా వీళ్ళు పేరు మార్చేశారనుకోండి, దాని పేరు వాళ్ళ పేరు మార్చుకున్నారనుకోండి, అది వాళ్ళ విజ్ఞతకు వదిలేస్తున్నాం.
ఎన్టీఆర్ యూనివర్సిటీని వైఎస్ఆర్ యూనివర్సిటీగా పేరు మార్చారు. అవును.
కానీ అది ఎస్టాబ్లిష్ చేసింది తెలుగుదేశం పార్టీ.
ఎస్. అవును.
ఈ విధంగా చెప్పుకుంటూ పోతే ఒకటి కాదు రెండు కాదండి, ఎన్నో అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు.
Yes.
జాతీయ రాజకీయాల్లో కూడా తెలుగుదేశం పార్టీ పాత్ర ఉంది.
Yes.
ఎందుకంటే 1984లో ఇందిరాగాంధీ గారు చనిపోయినప్పుడు ఆ రోజు దేశం మొత్తం కాంగ్రెస్ ప్రభంజనం వచ్చి రాజీవ్ గాంధీ గారు ఆ రోజు 404 సీట్ల ప్రధానమంత్రి అయితే ఆ రోజు దేశంలో రెండో అతిపెద్ద పార్టీగా Telugu Desam party 30 స్థానాలు పార్లమెంట్ స్థానాలు గెలిచింది.
Yes. Telugu Desam party. Yes.
ఆ రోజు ఈనాటి అధికార పక్షంలో ఉన్న బీజేపీకి ఆ రోజు 2 స్థానాలు వస్తే ఆ ఒక్క స్థానం కూడా తెలుగుదేశం పార్టీ మద్దతుతో ఇక్కడ తెలంగాణలో హనుమకొండ నుంచి గెలిపించింది.
Yes. Yes. అవును. అవును.
అంటే ఇప్పటి అధికార పక్షం బీజేపీ ఆనాడికి 2 సీట్లుంటే అప్పటి తెలుగుదేశం పార్టీ 30 స్థానాలతో పార్లమెంట్లో రెండో అతిపెద్ద పార్టీగా అవతరించింది, ప్రధాన ప్రతిపక్షంగా వ్యవహరించింది అది తెలుగుదేశం పార్టీ.
ఎస్. ఎస్. అవును. ఎస్.
అదేవిధంగా 1989లో ఎన్టీ రామారావు గారు నేషనల్ ఫ్రంట్ కన్వీనర్గా ఉండి విపి సింగ్ గారిని ప్రధానమంత్రిని చేశారు.
అవును.
అదేవిధంగా హైదరాబాద్లో బాబు జగ్జీవన్ రామ్ గారి విగ్రహం పెట్టి అదేవిధంగా బాబు జగ్జీవన్ రామ్ గారి జయంతిని నేషనల్ హాలిడేగా ప్రకటించేదానికి ఆ రోజు సహకరించారు.
ప్రకటించారు. అవును.
అదేవిధంగా భారతరత్న అంబేద్కర్ గారికి భారతరత్న రావడంలో తెలుగుదేశం పార్టీ కృషి ఉంది.
ఎస్.
అదేవిధంగా 1996లో chandrababu నాయుడు గారు కింగ్ మేకర్గా ఆ రోజు యునైటెడ్ ఫ్రంట్ స్థాపించి హెచ్డి దేవేగౌడ గారిని, ఐకే గుజ్రాల్ గారిని కాంగ్రెస్ బీజేపీ లేని మూడో ఫ్రంట్గా తృతీయ ఫ్రంట్గా యునైటెడ్ ఫ్రంట్ స్థాపించి ఆ రోజు ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసి హెచ్డి దేవేగౌడ గారిని, ఐకే గుజ్రాల్ గారిని ప్రధానులు చేసింది తెలుగుదేశం పార్టీ.
ఎస్. అవును.
అదేవిధంగా 1999లో బీజేపీతో కలిసి ఎన్డీఏ కూటమిగా ఏర్పడి ఎన్డీఏ కన్వీనర్గా ఆనాడు chandrababu నాయుడు గారు ఉంటూ అటల్ బిహారీ వాజ్పేయి గారిని ప్రధానమంత్రిగా చేయడం కావచ్చు, అవన్నీ తెలుగుదేశం పార్టీ చేసింది.
ఎస్. అవును. ఎస్.
అదేవిధంగా దేశానికి ఒక దళితుణ్ణి రాష్ట్రపతిగా చేయడం కేఆర్ నారాయణ గారిని, అదేవిధంగా ఒక మైనారిటీని దేశానికి రాష్ట్రపతిగా అబ్దుల్ కలాం గారిని చేయడంలో తెలుగుదేశం పార్టీ పాత్ర ఉంది ఆ రోజు ఎన్డీఏలో.
ఎస్. ఎస్. ఎస్.
అదేవిధంగా ఇంకొకటి మీకు ముఖ్యంగా చెప్పదలుచుకునింది, దేశానికే తొలి దళిత లోక్సభ స్పీకర్ని అందించింది తెలుగుదేశం పార్టీ. ఎలాంటి రాజకీయ చరిత్ర లేని జీఎంసీ బాలయోగి గారిని తీసుకొని వెళ్ళి లోక్సభకే స్పీకర్గా చేసింది, అది తెలుగుదేశం పార్టీకి ఉన్న కమిట్మెంట్.
అవును. ఎస్.
అదేవిధంగా ఆంధ్రప్రదేశ్లో తొలి మహిళ దళిత స్పీకర్గా ప్రతిభా భారతి గారిని చేసింది Telugu Desam party.
Yes
ఈ విధంగా ఎన్నో కార్యక్రమాలు అన్ని కులాల వారికి ప్రాతినిధ్యం ఇచ్చింది తెలుగుదేశం పార్టీ. ఆ విధంగా ప్రాధాన్యత ఇచ్చుకుంటూ రాజకీయాలు చేసింది తెలుగుదేశం పార్టీ. ఇది Telugu Desam party పైన అన్ని కులాల పైన ఈ విధంగా నేషనల్ పాలిటిక్స్లో తెలుగుదేశం పార్టీ మార్క్ ఉంది.
yes
ఇంకొకటి టెలికాం రెవల్యూషన్. ఆ రోజు 1997లో ట్రాయ్ ఏర్పాటు అవడంలో ప్రధాన పాత్ర పోషించింది ఆనాడు ముఖ్యమంత్రి chandrababu నాయుడు గారు.
yes
ఆ రోజు Vajpayee గారితో ఉన్న సత్సంబంధాలతో ఈ విధంగా చేయడం జరిగింది.
yes అవును.
అదేవిధంగా నేషనల్ మొత్తం మనం ఇప్పుడు క్వాడ్రిలేటర్ రోడ్స్ అంటాం కదా, ఆ ప్లానింగ్ ఇచ్చింది తెలుగుదేశం పార్టీ.
ఎస్
అదేవిధంగా ఎన్నో రీఫార్మ్స్ భారతదేశానికి పనికొచ్చే విధానాల్ని తెలుగుదేశం పార్టీ అవలంబించి రాష్ట్రానికి దేశానికి ఉపయోగపడే విధంగా నిర్ణయాలు తీసుకునింది. ఇవి మాత్రమే కాకుండా ఈరోజు ఒకప్పుడు రైతు బిడ్డల్ని ఈరోజు రారాజులుగా చేసింది తెలుగుదేశం పార్టీ.
అవును.
అదేవిధంగా మహిళలకి రిజర్వేషన్ విద్యలో అదేవిధంగా ఉద్యోగాల్లో 33.3% రిజర్వేషన్ కల్పించింది ఎప్పుడు 1990లోనే తెలుగుదేశం పార్టీ కల్పించింది.
ఎస్ అవును. అవును.
అదేవిధంగా మహిళలు వాళ్ళ సొంత కాళ్ళపై నిలబడాలని డ్వాక్రా సిస్టమ్ తీసుకొని వచ్చింది తెలుగుదేశం పార్టీ.
ఎస్ అవును.
అదేవిధంగా రైతులందరూ పండించుకున్న పంటల్ని ఎక్కడెక్కడికో వెళ్ళి అమ్ముకో ఒక దగ్గర పెట్టాలని రైతు బజార్ సిస్టమ్ తీసుకొని వచ్చింది తెలుగుదేశం పార్టీ.
ఎస్
అదేవిధంగా రైతులందరికీ బోర్లు వేయించింది తెలుగుదేశం పార్టీ. అంతకుముందుగా వాహనాలపైన ఈ విధంగా ట్యాక్సీలు ఉంటే ట్రాక్టర్లు వీటిపైన అవుట్ అవి ఎత్తేసింది తెలుగుదేశం పార్టీ. ఇవి మాత్రమే కాకుండా ఎన్నో రిఫార్మ్స్, ఒకప్పుడు కాలేజీలో క్యాపిటేషన్ ఫీజు అనే విధానం ఉండింది, దాన్ని రద్దు చేసింది తెలుగుదేశం పార్టీ.
ఎస్ అవును. అవును.
అదేవిధంగా ఎన్నో మార్పులు, ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు, సంక్షేమ కార్యక్రమాలకు శ్రీకారం చుట్టింది తెలుగుదేశం పార్టీ.
ఎస్ అవును.
ఎందుకంటే విశ్వవిద్యాలయాలను స్థాపించడం కావచ్చు, ఇంజనీరింగ్ కాలేజీలు పెంచడం కావచ్చు, అదేవిధంగా రైతులకి రైతు బజార్లు ఏర్పాటు చేయడమే కాకుండా రైతులు పండించుకున్న పంటలకు గిట్టుబాటు ధర కల్పించడము, అదేవిధంగా భూమి శిస్తు రండి, అంతకుముందు గతంలో కాంగ్రెస్ ప్రభుత్వంలో భూమి శిస్తు ఉండేది, ఆ భూమి శిస్తు రద్దుని ఎన్టీఆర్ గారు ఎత్తేశారు.
అవును.
ఈ విధంగా చెప్పుకుంటూ పోతే ఒకటి కాదు రెండు కాదు రోజులు సరిపోవు అన్ని అభివృద్ధి కార్యక్రమాలు.
ఎస్
ఈ రెండు తెలుగు రాష్ట్రాల్లో తెలుగుదేశం పార్టీ తీసుకొచ్చిన మార్పులు ఎన్నో. ఒక మాటగా చెప్పాలంటే అతిశయోక్తి అనుకోవచ్చు కొంతమంది, తెలుగు జాతికి నిజమైన స్వాతంత్రం ఇచ్చిన పార్టీ తెలుగుదేశం పార్టీ.
తెలుగుదేశం పార్టీ. ఈ సందర్భంగా మీతో ఒక చిన్న విషయాన్ని నేను ప్రస్తావించదలుచుకున్నాను. 1983లో నిరుద్యోగ యువతకి వాళ్ళ జీవితాల్లో మార్పు తీసుకురావడానికి ఒక విప్లవాత్మకమైన నిర్ణయాన్ని తీసుకున్నారు ఎన్టీ రామారావు గారు. అదేంటంటే ఇంటర్మీడియట్ క్వాలిఫికేషన్తో సెకండరీ గ్రేడ్ టీచర్స్ అని చెప్పి 4.5 లక్షల మందికి 398 రూపాయల జీతంతో అప్పట్లో రిక్రూట్మెంట్ చేయడం జరిగింది. 4.5 లక్షల మంది విద్యార్థులు ఇంటర్మీడియట్ సర్టిఫికేట్తో. ఆ తర్వాత వాళ్ళకి డిగ్రీ చేయడానికి, పీజీ చేయడానికి కూడా ఆయన ప్రభుత్వ సొమ్ముతో సహకారం అందించి వాళ్ళందరినీ పైకి తీసుకొస్తే ఈరోజు వాళ్ళందరూ రిటైర్డ్ హెడ్ మాస్టర్స్గా, రిటైర్డ్ హై స్కూల్ టీచర్స్గా రిటైర్ అయ్యే స్థాయిలో ఉన్నారు ఈరోజు.
ఈ మాట ఏంటంటే బహుశా నా వయసు చిన్నది కాబట్టి నాకు ఇది ఈరోజు మీరు చెప్పడం తెలుసుకుంటున్నాండి, చాలా గర్వంగా ఉంది.
ఎస్ అవును. ఎస్
ఎందుకంటే తెలుగుదేశం ఇంత చేసిందా, నిజంగా 83లో ఆ రోజు అక్షరాస్యత ఒకటి చూడండి, ఆ రోజు అక్షరాస్యత తక్కువ ఉండింది.
ఎస్ 1983లోనే 498 రూపీస్. Yes
అక్షరాస్యతను పెంచడానికి, ఉపాధి ఉద్యోగ అవకాశాలు కల్పించడానికి ఈ విధంగా చెయ్యొచ్చా అని చెప్పి ఈ రోజుండే పాలకులు తెలుసుకోవాలి.
yes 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 అవును
ఆ రోజు ఎన్టీ రామారావు గారు ఆలోచన చూడండి, ఇంటర్మీడియట్ వరకు చదువుకున్నారు, ఇంతటితో చదువు ఆపేస్తాను, ఆ విధంగా ఆపకూడదు, మనమే వాళ్ళకు ఉద్యోగాలు ఇద్దాం, వాళ్ళకి జీతాలు ఇస్తూ అదేవిధంగా వాళ్ళ పెద్ద చదువులు చదువుకుంటే వాళ్ళు ఇంకా విద్యావంతులు అవుతారు, ప్రమోషన్ చేద్దామనే ఉద్దేశంతో చేసిన ఆలోచన మీరు చెప్తూ ఉన్నారు.
అవును. ఎస్ ఎస్ ప్రమోషన్స్ చేసుకుంటూ వెళ్ళారు వాళ్ళని. ఎస్ ఎస్ ఎస్
ఆ రోజుట్లోనే 4.5 లక్షలంటే బహుశా ఈ తెలుగు రాష్ట్రాల్లో విద్యార్థులందరూ ఆ రోజు అందరూ ఆల్మోస్ట్ 90% ఎన్టీ రామారావు గారు తీసుకున్న నిర్ణయం వల్ల వాళ్ళ దగ్గర శిక్షణ పొందిన వాళ్ళే ఉంటారు.
అందరూ ఆల్మోస్ట్ అందరూ. అవును అవును.
అంటే చూడండి, ఈ తెలుగు జాతి పైన తెలుగుదేశం పార్టీ మార్క్ ఎలా ఉందో.
ఎస్ ఎస్ అవును.
తెలుగుదేశం పార్టీ మార్క్ ఏంటంటే ప్రతి వాడికి తిండి, కూడు, గుడ్డ, నీడ.
ఎస్ ఎస్ కూడుగుడ్డ నీడ, నీడ.
కూడు, గుడ్డ, నీడ. కూడు 2 రూపాయలు కిలో బియ్యం, గుడ్డ చేనేత వస్త్రాలు, నీడ పక్కా ఇల్లు.
Yes yes yes
ఈ మూడు నమ్ముకున్న సిద్ధాంతాలతో ప్రతి పేదవాడు బాగుండాలనే సిద్ధాంతంతో, సమాజమే దేవాలయం, ప్రజలే దేవుళ్ళు అనే నినాదంతో పుట్టింది Telugu Desam party.
yes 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 yes
ఆ నినాదంతో ఆ రోజు ఎన్టీ రామారావు గారు, ఆ తర్వాత chandrababu నాయుడు గారు, ఈరోజు Nara Lokesh గారు.
yes ఎన్టీఆర్ కాలనీస్ పేరుతో ఈరోజు రాష్ట్రంలో ప్రతి ఒక్క మూల
టిడ్కో ఇల్లండి, ఎక్కడ చూసినా
ఎన్టీఆర్ కాలనీస్ ఇల్లు కొన్ని లక్షలు లక్షలు సంఖ్యలో ఇళ్ళు ఉన్నాయి,
ఆ మహానుభావుడి పేరు చరిత్రలో నిలిచిపోతుంది. ఎందుకంటే 3 తరాలుగా ఒక రాజకీయ పార్టీగా కాదు, ఒక స్వచ్ఛంద సంస్థగా పనిచేస్తూ ఉంది.
నిలిచిపోతుంది. అవును అవును.
నేను వీళ్ళ ముగ్గురు గురించి 3 మాటల్లో చెప్పదలుచుకున్నాను.
చెప్పండి.
ఎన్టీ రామారావు గారు తెలుగువాడికి ఆత్మగౌరవాన్ని ఇచ్చారు.
అవును. ఎస్
ఆత్మగౌరవాన్ని ఇచ్చి నేను తెలుగువాడిని సగర్వంగా చెప్పుకునే విధంగా రాజకీయ చైతన్యం కలిగించాడు.
కరెక్ట్.
ఆ తర్వాత chandrababu నాయుడు గారు ప్రపంచం మొత్తం ఉండే అవలంబించే విధానాలు తీసుకొని వచ్చి మన Telugu వాళ్ళు కూడా ఈ విధంగా అవలంబించి ప్రపంచాన్ని శాసించాలనే విధంగా నిర్ణయాలు తీసుకొని ఒక నూతన మార్పులు, ఒక రైతు బిడ్డల్ని, సాధారణ కుటుంబంలో పుట్టిన వ్యక్తుల్ని ఈరోజు ప్రపంచ నలుమూలల్లో, ప్రపంచ దేశాల్లో అతిపెద్ద కంపెనీల్లో అతిపెద్ద పొజిషన్లో నిలబెట్టారు.
Yes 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 yes
ఈయన తీసుకొని వచ్చిన మార్పుల వల్ల ఈరోజు యువనాయకుడు లోకేష్ గారు పార్టీ కోసం 40 ఏళ్ళగా కార్యకర్తలు కష్టపడుతూ ఉన్నారు.
yes
మన కోసం వాళ్ళు ప్రాణాలు విడిచారు, ఎన్నో త్యాగాలు చేశారు.
yes
వాళ్ళకంటూ మనం గౌరవం ఇవ్వాలని కార్యకర్తలకు ఇన్సూరెన్స్ ప్రవేశపెట్టి కార్యకర్తల కోసం సంక్షేమ నిధి ప్రవేశపెట్టిన పార్టీ Telugu Desam party.
yes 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 అవును
మా తాతగారు తండ్రి గారు చేశారు, నేను కూడా ఈ తెలుగు నేలకి ఏదో ఒకటి చేయాలని చెప్పి ఈ విధంగా సీసీ రోడ్స్ అనే కాన్సెప్ట్ తీసుకొని వచ్చి అది ప్రతి మారుమూల 5,000 కిలోమీటర్లు అండి, రాష్ట్రం మొత్తం మీద 25,000 కిలోమీటర్ల సీసీ రోడ్లు వేయించి పంచాయతీరాజ్ శాఖ మినిస్టర్గా ఇరిగేషన్కి ఆ రోజు పెద్ద chandrababu నాయుడు గారు వీళ్ళందరూ చెక్ డ్యాములు కట్టిస్తే గతంలో చేసిన దానికంటే భిన్నంగా ఇంకా ఎక్కువగా చెక్ డ్యామ్స్ కట్టించి ప్రతి పల్లెల్లో నీళ్లు స్టోరేజ్ చేసుకునే విధంగా రూపకల్పన చేశారు.
అవును. ఎస్ పొడవైన రోడ్లు. ఎస్ ఓకే. ఎస్ అవును. ఎస్ ఎస్ అవును.
అదేవిధంగా ఎన్నో ఏళ్ల తరబడి నుంచి ఇప్పుడు IT అనేది చాలా ముందుకెళ్తూ ఉంది. మన వాళ్ళు ఏ ఈ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్, మిషన్ లెర్నింగ్ వీటితో పోటీ పడే విధంగా ఉండాలని చెప్పి ఆ టైప్ ఆఫ్ ప్రాజెక్ట్స్ని మన రాష్ట్రంలో ఇంప్లిమెంట్ చేయడానికి నూతన ఒరవడితో యువతకు ఒక భరోసా ఇచ్చి Yuvagalam ద్వారా రేపటి తెలుగు రాష్ట్ర యువతకి నేనున్నాను, నేను భరోసాగా ఉంటానని ఒక చైతన్యం పరుస్తూ నారా లోకేష్ గారి నాయకత్వంలో ముందుకెళ్తుంది.
ఎస్ Yes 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 yes
ఇంకా అప్రతిహాతంగా ఈ తెలుగుదేశం పార్టీ ఇలాగే వెళ్ళాలి, తెలుగు జాతిని ఇంకా అత్యున్నత స్థాయికి వెళ్ళడానికి తెలుగుదేశం పార్టీ కృషి చేస్తుందని, ఇంకా ఈనాటి మాతరం యువత Telugu Desam party ఏం చేసిందో ఒక్కసారి తెలుసుకొని తెలుగుదేశం పార్టీకి అండగా నిలబడితే ఆ party మన భావితరాలకు ఒక భవిష్యత్తునిస్తుందని మనం గ్రహిస్తే ఖచ్చితంగా రాష్ట్రం బాగుంటుంది, మన తెలుగు జాతి బాగుంటుందని భావిస్తూ ఉన్నాను.
yes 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 yes. ఓకే అండి, బాగా చెప్పారండి, ధన్యవాదాలండి.
Thank you అండి.
Thank you sir.